డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఇప్పుడు మన నెల్లూరులో సత్యసాయి భజన మందిరం ప్రక్కన మూడవ మెయిన్ రోడ్ రామ్మూర్తి నగర్ నెల్లూరు నెల్లూరు టౌన్ పరిసరాల్లో ర్యాప్ గ్యాంగ్ తిరుగుతుంది వాళ్ళు ఒక వ్యక్తిని ర్యాప్ చేయడానికి సిద్ధమై ఉన్నారు దానికి సంబంధించిన సమాచారం ఇది ఇన్పుట్ ఉంది మీరు దాని మీద వెరిఫై చేసి ఆ ర్యాప్ గ్యాంగ్ని పట్టుకోండి మళ్ళీ ఫర్దర్గా ఇష్యూ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఇన్స్పెక్టర్ వేణుగారికి సమాచారాన్ని అందజేయడం జరిగింది గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి పర్యవేక్షణలో వేణు వాళ్ళ టీం ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీం కలిసి ఇంకా కొంతమంది ఇన్స్పెక్టర్ సపోర్ట్ తోటి వేరు ప్రాంతాల్లో సర్ప్రైజ్ చేయడం జరిగింది దానిలో భాగంగా ఈ టీంలో ముఖ్య నాయకుడు షేక్ హసన్ అలియాస్ మున్నా అలియాస్ అశోక్ అలియాస్ కార్తీక్ రెడ్డి ఇతను కుర్రాలబ్బి పాలెం ఇసుకపల్లి మండలం ఇసుకపల్లి అల్లూరు మండలం ఇతని గతంలో కూడా మనకి ముత్తుగూరు అలానే నెల్లూరు రూర్లు వివిధ ప్రాంతాల్లో క్రైమ్లో ఇలాంటి ర్యాప్ గ్యాంగ్లు అలానే దొంగ నోట్లు ఇస్తా అంటే నోట్లు నకిలీ కరెన్సీ నోట్లకి ఎవరైతే ట్రాప్ అవుతారో వాళ్ళకి కరెన్సీ నకిలీ నోట్స్ ఇస్తే ఒరిజినల్ నోట్స్ తీసుకుంటాడు ఆ ట్రాప్ రెడీ అయ్యి ఉన్నాడని చెప్పిన్న సమాచారం మేరకు మా ఇన్స్పెక్టర్ వేణు సర్చ్ చేయంగా అతను మనకి టోల్ ప్లాజా గోధురం బోధన టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని ఫర్దర్గా అతను విచారిస్తూ ఉండగా ఆ విచారణలో భాగంగా ధనలక్ష్మీపురంలో ఒక అద్దెల్లి తీసుకున్నాడు అది శ్రీ సిటీ లేఅవుట్లో ఆ ఇంట్లో మకాం వేసి దాన్ని బేస్ చేసుకొని ఆపరేట్ చేస్తూ ఉన్నాడు ఆ ఇల్లుని నిన్న ఈవినింగు అతను అదుపులో తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత తహసీల్దార్ గారి సపోర్ట్ తోటి సర్ప్రైజ్ చేస్తే ఆ ఇంట్లో అతనితో పాటు రియాజు ముస్తఫా బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు ఆ వెళ్ళి సర్చ్ చేస్తే దాంట్లో కరెన్సీ పేక్ కరెన్సీ నోట్స్ సుమారు ముప్పై ఏడు లక్షల యాభై ముప్పై ఏడు లక్షల యాభై వేలు దాంతోపాటు ఇరవై రెండు లక్షలు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి గతంలో కూడా మాకు కన్ఫ్యూస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నా అని పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడూ అందుబాటులో దొరకలేదు నిన్న సర్ప్రైజ్లో హౌస్ సర్చ్ చేస్తే ఈ గంజాయి దొరికింది ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ కరెన్సీ ర్యాప్ బ్యాచ్లకి బారిన పడద్దు అని చెప్పి చెప్పి పలుమార్లు కౌన్సిలింగ్ చేయడం జరిగింది అలానే గంజా వల్ల మత్తు వల్ల చాలామంది యువత అలానే క్రైమ్స్ ఇన్వాల్వ్ అవడం మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి జిల్లాలో ఇటువంటి ర్యాప్ గ్యాంగ్లకి అలానే నకిలీ కరెన్సీ ముఠాలకి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి చెప్పి మేము పలుమార్లు చెప్పడం జరిగింది ఇప్పుడు కూడా మళ్ళీ వన్ అగైన్ చెప్తున్నాము ఎవరైనా సరే నకిలీ కరెన్సీ అలానే దొంగ బంగారం తక్కువలో ధరల తక్కువ ధరకి బంగారం దొరుకుతుందని కానీ అలానే నకిలీ కరెన్సీ వల్ల మోసపోవద్దని చెప్పి చెప్పి ఈ హసన్ గ్యాంగ్ కావచ్చు అలానే సుధీర్ గ్యాంగ్ కావచ్చు ఇంకా వేరే ఇంకో అతను ఉన్నాడు శాంతే గ్యాంగ్ అని ఈ జిల్లాలో ఆపరేట్ చేస్తూ ఉన్నారు మన జిల్లాలో కాదు బయట కూడా పోయి ఆపరేట్ చేస్తున్నారు వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది వీళ్ళ మీద నిఘా ఉంచడం జరిగింది అయినా కూడా ఎక్కడెక్కడ వాళ్ళో వచ్చి మన ఏరియాలో వీళ్ళ బాలిన పడుతున్నారు కాబట్టి వన్స్ అగైన్ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నాం ఫర్దర్గా వీళ్ళని ఇప్పుడు ఈ రిమాండ్ పంపించి ఫర్దర్ కస్టడీ తీసుకున్న తర్వాత ఈ గ్యాంగ్తో పాటు వీళ్ళతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఫర్దర్గా వీళ్ళ భార్యను పడిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఎంతమంది అనేది కూడా విచారణ తెలుస్తుంది సమయాభావం వల్ల విచారణ పూర్తి కాలేదు రిమాండ్ పీరియడ్కి టైం అవుతుంది కాబట్టి రిమాండ్ పంపిస్తున్నాం